ఇరికించాలనుకున్నామో అలాగే కావ్యని ఇరికించేశాము. అపర్ణత్త అట్నుంచటే హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా శ్మశానానికి వెళ్ళిపోతుంది. ఇదంతా నీ ప్లానే కదా రాహుల్ అని చెప్పాను. కానీ నేను ట్యాబ్లెట్స్ ఇచ్చినంత మాత్రాన నువ్వు కరెక్ట్ సమయానికి అత్త వేసుకునే బీపీ ట్యాబ్లెట్లు మార్చేసి ఈ ట్యాబ్లెట్స్ కాస్త అందులో పెట్టడం వల్లే కదా మమ్మీ ఇదంతా జరిగింది. నువ్వు నాకు సహాయం చేయకపోయి ఉంటే, నువ్వు ఈ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయకపోయి ఉంటే ఇదంతా జరుగుండేదని చెప్పాను. కానీ లేదంటే నా కొడుకును కొడుతుందా, నా కొడుకును కొట్టి నన్ను ఇంటి ఆడపడుచును కాదని ఎంతలా అవమానిస్తుందా, అందుకే చావు కోరుకున్నాను. ఇంకా అపర్ణ వదిన చచ్చిపోతే కావ్యరాజులిద్దరూ శాశ్వతంగా విడిపోతారు, ఇంకా ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇంకా వాళ్ళంత వాళ్ళిద్దరూ కూడా తెగ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా చూసి రాజు షాక్ అయిపోతాడు. ఏంటిది, నేను నిజంగా కావ్యని చాలా నిందించాను అని చెప్పనేసరికి, ఇంతకీ మేనేజర్ని ఎలా మేనేజ్ చేసావు అనగానే నేను స్టోర్ ఇన్ఛార్జ్కే చెప్పాను, వాడిని వేరే నెంబర్ నుంచి ఫోన్ చేసి కావ్యకు ఫ్రాడ్ జరుగుతుందని చెప్పమని. ఇంకా కావ్య అలా అనగానే గబగబా పరిగెట్టేస్తుంది కదా, అలా పరుగు పరుగున ఆఫీస్కి వెళ్ళింది. అదే సమయంలో ఇక్కడ అపర్ణ అత్తయ్యకి ఇలా జరిగింది. అంతా వర్కౌట్ చేసుకున్నాం కదా మమ్మీ, పక్కా ప్లాన్ ప్రకారమే వర్కౌట్ చేసాం, అంతా సక్సెస్ అయింది, ఇంకా మనకి తిరిగే లేదు అని చెప్పి ఇద్దరు కూడా తెగ సంబరపడిపోతూ ఉండేసరికి రాజుకు చాలా కోపం వస్తుంది. రాజు అంటూ డాక్టర్ పిలిచేసరికి ఇంకా అంతా వినేశాడు కదా, విషయం విషయం తెలుసుకున్నాడు కదా, రాజు అయితే ఫోన్ కట్ చేసేస్తాడు. ఇంకా కావ్య లోపలికి ఏం ఎరగనట్టు సౌండ్ చేసుకుంటూ ఏడ్చుకుంటూ లోపలికి వస్తుంది. అయ్యో కావ్య, నువ్వు కావాలని చేయలేదు కావ్య, కానీ రాజ్ అంతే మూర్ఖుడు, వెనక ముందు ఆలోచించడు అని చెప్పాను కానీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా గదిలోకి వెళ్ళిపోతుంది. అదేంటి మమ్మీ కావ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతుంది అనగానే రాజ్ తిట్టాడు కదా రాహుల్, ఆ బాధలో వెళ్ళిపోతుంది, సరే ఎందుకులే మళ్ళీ మనం గొడవ పెట్టుకోవడం, ఇది మనకు ఒక అందుకు మంచిదేలే అని చెప్పి ఇంకా రాహుల్ రుద్రాని హాల్లో కూర్చుని ఏదో బాధపడుతున్నట్టుంటారు. ఇంకా రాజ్ అయితే లోపలికి వెళ్తాడు. మమ్మీ నీకేం కాలేదు కదా అనగానే కావ్య ఏదైనా వీడియో కానీ వీడియో కాల్ కానీ చేసిందా అని చెప్పాను కానీ చేసింది మమ్మీ అని చెప్పనేసరికి అర్థమైంది కదా ఎవరు ఎంత కుట్ర చేశారో, నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో వాళ్ళు ఎలాంటి వాళ్ళో అర్థమైంది కదా, అర్థమైంది మమ్మీ అని చెప్పనేసరికి సరే పద అయితే ఇంటికి వెళ్దామని గబగబా అపర్ణ ఇంటికి మామూలుగానే నడుచుకుంటూ వచ్చేస్తుంది. ఇదేంట్రా వదిన నార్మల్గా నడుచుకుంటూ వచ్చేస్తుంది, ఏదో నీరసపడిపోయి సాలువా కప్పుకుని తిరిగి వస్తుంది అనుకుంటే నా కళ్ళు కనిపించట్లేదా లేక నా కంటికి అలా కనిపిస్తుందా అనగానే లేదు మమ్మీ నాకు అలానే ఉంది, అపర్ణత్త నార్మల్గానే వస్తుంది అని చెప్పి గబగబా రావడం రావడంతో రుద్రాణి దగ్గరికి వెళ్ళి చెంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి నేను ఎందుకు కొట్టానో నీకు అర్థం కాలేదు కదా, ఎందుకు కొట్టాను రాజ్ అని చెప్పనేసరికి వీళ్ళిద్దరూ కలిసి కుట్ర చేశారు కదా మమ్మీ, నీకు హై బీపీ రావడం కోసం నీ ట్యాబ్లెట్స్ మార్చేసి నీకు హార్ట్ అటాక్ రావాలని, నువ్వు చనిపోవాలని, కావ్య నేను దూరంగా అయిపోవాలని, ఇంకా ఈ ఇంటిని ఆఫీస్ని వీళ్ళిద్దరే చూసుకోవాలని పక్కాగా ప్లాన్ చేసుకున్నారు కదా అని చెప్పనేసరికి ఏంటి షాక్ అయ్యారా, మీ ప్లాన్ ఎలా మాకు తెలిసిపోయింది అనుకుంటున్నారా? నువ్వు నా గదిలోకి వెళ్ళి రావడం నేను గమనించాను రుద్రాని, గమనించే గదిలోకి వెళ్ళి మొత్తం వెతికేసరికి ట్యాబ్లెట్లు అట్ట అయితే ఒకటి నాకు కనిపించింది. ట్యాబ్లెట్ కనిపించేసరికి అప్పుడు అర్థమైంది నా ట్యాబ్లెట్లు మార్చేసావని. అందుకే ఆల్రెడీ నా దగ్గర వేరేగా స్పేర్ ఉండడంతో ఆ ట్యాబ్లెట్స్ వేసుకుని కావాలని మీ ఇద్దరి నోటంటే నిజాన్ని బయట పెట్టించాలన్న ఉద్దేశంతో ట్యాబ్లెట్ వేసుకున్నట్టు నాటకమాడాను, కళ్ళు తిరిగి పడిపోయినట్టు నాటకమాడాను, హాస్పిటల్ కూడా వెళ్ళాను. మీ నోటంట మీరే చెప్పారు కదా ఇందాకడ వరకు, అదంతా కూడా కావ్య రాజ్కి వీడియో కాల్లో చూపించేసింది. అందుకే నేను ఇంటికి తిరిగి వచ్చాను, సరేనా, ఇప్పుడు క్లారిటీ వచ్చిందనుకుంటా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. మీరు ఇలా షాక్ అవ్వడం కాదు, ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదత్తయ్య. నేను ఇంటి పెద్ద కోడలుగా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించే తీసుకుంటానని మీరు నమ్ముతారు కదా, అందుకని రాహుల్ రుద్రాణిని ఇంట్లోంచి బయటికి గెంటేద్దామని చెప్పాను. కానీ నీ నిర్ణయం నీ ఇష్టం అపర్ణ, నీ ఇష్టాన్ని నేను ఎప్పుడైనా కాదన్నానా ఏంటి? నీ ఇష్ట ప్రకారమే నీకు నచ్చినట్టే నిర్ణయం తీసుకో, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి ఇటు సీతారామయ్య ఇద్దరు కూడా మాట్లాడేసరికి ఇంకా రాజ్ అర్థమైంది కదా, నానమ్మే ఒప్పుకుంది కదా, ఇద్దరిని ఇంకా ఇంట్లోంచి బయటకు గెంటేస్తే బాగుంటుంది, లేదంటే ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటి వార్తలు ఎన్నైనా రావచ్చు, ఇలాంటి వాళ్ళు ఉన్న చోట సంతోషం అనేది ఉండకుండా ఉండాలని వీళ్ళు కోరుకుంటారు కదా అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి సరే మమ్మీ అని చెప్పి ఇంకా రాజ్ అయితే స్వప్న అని చెప్పనేసరికి స్వప్న అయితే వస్తుంది. స్వప్న రావడంతో వీళ్ళిద్దరు లగేజ్ బ్యాగులు కూడా తీసుకొచ్చేసరికి ఇంకా స్వప్న ఇద్దరిని కూడా బయటకి గెంటేస్తుంది. ఇంకా అలా గెంటేయడం అది కాదు రాజు, ఏదో తప్పైపోయింది అని చెప్పాను. కానీ తప్పైపోయింది ఏంటత్త, మీరేమీ తప్పు పొరపాటు చేయలేదు, ఒకళ్ళ ప్రాణాలు తీయడానికి చూశారు, అది మా అమ్మ ప్రాణాలు తీయడానికి చూశారు, అలాంటిది మీరు తప్పైపోయింది అంటూ ఎలా అంటే ఎలా ఊరుకుంటాననుకున్నావు?
అంటూ ఇంకా రాజ్ మాట్లాడేసరికి నన్ను క్షమించొద్దునా అని చెప్పాను కానీ క్షమాపణ మీరు ఏం చేసింది ఏమన్నా పొరపాట క్షమించడానికి తప్పు, ప్రాణాలు తీయడానికి వెనకాడలేదు మీరు, ఒక్క క్షణం కూడా మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అంటూ ఇంకా అపర్ణ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ అయితే రుద్రాణిని ఇటు రాహుల్ని ఇంట్లోంచి బయటకి గెంటేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.